ఈరోజు ఒడుగులు పిడిపు చేయబోతున్నాం. అందరూ చూసి ఆనందించండి. Please subscribe. చేపలు ఉడకబెట్టేస్తున్నాం. ఉల్లిపాయ, మిర్చి, టమాటా కోసేస్తున్నాం. ఉడకబెట్టిన చేపల మాంసాన్ని వేరు చేసేస్తున్నాం. ఉడకబెట్టిన చేపల పిడిపిని మసాలాలు వేసేస్తున్నాం. ఉప్పు వేసేస్తున్నాం. కారం మసాలాన్ని వేసేస్తున్నాం. మంచిగా కలిపేస్తున్నాం.
ఆయిల్ పోసేస్తున్నాం. కట్ చేసిన ఉల్లిపాయలు, మిరపకాయలు వేసేస్తున్నాం. చేసిన టమాటాలు వేసేస్తున్నాం.
మసాలాలో కలిపి పెట్టుకున్న చేపల మాంసాన్ని వేసేస్తున్నాం. చేపల పిడిపి అయిపోయింది. టేస్ట్ ఎలాగ ఉంటుందో చెప్తాను చూడండి. ఇంకా చాలా బాగుంది. ఎక్సలెంట్,
సూపర్.
సూపర్, వేరే లెవెల్.